ప్రకారంగా బిద్దుతాండ ఊర్లోనే సంవత్సరం మెట్తో కొట్టి ధర్మే.
ఆ!
ఇప్పుడు ఊరు వాండే నైట్ డ్రామా ఆడితే పగుల బస్ స్టాప్లో చెట్ల కింద పడుకుంటా, సాయంత్రం గుమ్మచంద్రానికి వెళ్ళిపోతా.
అయ్యో! ఆ! ఆ! వాళ్ళు రాణిస్తారా?
వాళ్ళు మెత్త కొట్టి మరవలేక దోసినారు. మొన్న అమావాస్య రోజు తరిమైనారమ్మా.
ఆ!
అర్ధరేతురు అయింది, బస్ స్టాప్లో పండుకుండా 4 దయ్యాలు వచ్చినాయి.
భయపడిపోయింటావైతే?
నీ మొగం ఒకటి నేను 4 సార్లు బిత్తాలుకో, ఒకటి చెట్టు ఎక్కేది కాదు, ఒకటి నీళ్ళకి దిబ్బి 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 దుంకేది కాదు, ఇంకోటి పొదల్లో పల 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 పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది, ఇంకోటి అయితే బస్సే ఎక్కేసింది బా.
ఆ! ఆ! అవునా?
అట్లుంది.
ములిగి కొట్టేది దానికి.
నాకు కొట్టుకుని అందుకే వెళ్ళిపోయినాయి.
ఆహా.
అమ్మ చెల్లెలా, మరి ఎందుకు తల్లి నీకు పని పాటలు?
అన్నయ్యా! నీకు మతి బాయ్యా.
పాయితే పాడలే తల్లి. అమ్మ చెల్లెలా, దీనికి ఒకటే మార్గం తల్లి.
ఆ! బాగా చూపించుకో అయితే ఇంగా.
ఏమో మంత్ర సంబంధం ఉందంట.
ఎట్లా చేస్తే మొదలైతుంది?
ఈ పార్క్ చెట్లు ఉంటాయి గుంపులు గుంపులుగా, ఆడు 3 దావులు కలిసిండే తన పేడ తల్లికి ముగ్గేసి పసుపు కుంకుమ కడ్డీలు కర్పూరము నిమ్మకాయలు అంత అన్నం పెట్టి కోని కోసి నా తలకాయ కోసేస్తే అప్పుడు ఊరుకుండే దరిద్రం పోతుంది తల్లి.
అవునులే. ఆ! ఆహా! అయ్యో! ఆహా! ఎప్పుడు చేద్దాం ఆ పనైతే?
ఎప్పుడయ్యా?
అమావాస్య పాఠం రోజు చేయాల. అది కూడా ఇట్లా ముత్తైదులు తెల్ల చీరలు కట్టుకొని ఎంటుకలు ఎర్రపూసుకొని 10 మూరలు పూలు పెట్టుకొని అర్ధరేత్రి అప్పుడు పోతే అప్పుడు పోతాయి అమ్మ దయ్యాలు నాకు.
ఆ! ఆ!
నీ పానానికి వచ్చిన పోయినా తెల్ల చీరలు కట్టుకోలే మేము, పట్టు చీరలు కట్టుకొని పోయేది నా బట్ట.
ఆ తెల్ల చీరలు కట్టుకొని ఇంతంత బాండ్రాయలు నెత్తిన పెట్టుకొని పోతే
ఆయమ్మకు మొగుడు ఉండలేదా?
వాడున్నే వేస్ట్ ఏం చేద్దాం.
నీ మాత్రం ఉంటారు ఎవరంతా, సంవత్సరం దాకా చచ్చిపోతారు నా బట్ట. నువ్వు చచ్చినోడు కాదు, బతికినోడు కాదు,
అమ్మాయి అమ్మ చెల్లెలా, నేను చెప్పిండే పని పాటలు
ఆ! ఓ!
చస్తాను నా బట్ట.
కాదమ్మా, అది సామాన్యమైన వైద్యం కాదమ్మో.
ఏంది కాదు,
ఏమన్నా?
అట్లా ఆటో చేసేటప్పుడు సంవత్సరం పాటు కన్నెపిల్ల మాత్రం ఉండాలంటే ఇట్లా మొత్తైదులు ఏమంటుకుంటారు వీళ్ళు?
ఆ! ఆ!
వారం కూడా అనలేరు వీళ్ళు, వారానికి అక్కడ పిలుచుకొని వెళ్ళిపోతారు.
చిన్నగా చూస్తాను రేపు వచ్చి.
అమ్మ చెల్లెలా, ఏడంతస్తుల అద్దాల మెడలు ఎత్తుగా కట్టించాము కదా, అద్దాపక చూడు అట్లా.
అన్నయ్యా! ఏం కవరింగ్ చేసుకుంటావు సౌండ్ అన్నయ్యా?
ఏం చేద్దామ్మా, అది ఉండాల మనకు, లేకపోతే నల్లగా కనపడుతుంది. ఆ పక్క మబ్బు కాపక్క నల్లగుండ్లా, ఆ మబ్బు కాపక్క ఏడంతస్తుల అద్దాల మెడలు ఎత్తుగా కట్టించాము.
నేను తెల్లగా ఉంటే
ఆహా!
అద్దాల మెడలోనే బంగారు బుయ్యాలు కట్టాము. ఆ పక్క చూడు ఇంకోటి బంగారు బుయ్యాల.
నీకు మర్చిపోయా ఎక్కడ ఏం నువ్వు చెప్తాండేది?
ఇప్పుడు తక్షణం మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు ఉసిరి బంగారు గుండ్లు కొని మీ అన్నగారు వేసిన జొన్న చేను పంట వద్ద కబుర్దారి కావలి వెళ్ళమ్మా, క్షేమంగా బయలుదేరు తల్లి.
ఎల్లి. ఆ! ఆ! అబ్బా!
ఇంకేమవుతుందేమో,
ఏమైతుందో ఏమమ్మా,
నువ్వు చాన్నాళ్ళు బతకవేడా?
నీకు అదే నిజమైతుంది.
ఆ గుద్ద పగిలింటేనే ఆ పగిలిన దావలోనే వస్తాండేది సౌండ్. గుద్ద పగలిపోతే ఎంతలా ఊదిపోతుందో ఓపర పుట్టదు.
ఎవరు వలగొట్రే? ఎవరు వలగొట్టింది?
ఎవరో పగలగొట్టినారులేమ్మా, పగలగొట్టిన వాళ్ళకి తెలుసు. నీకెవరు ఫస్ట్ పగలగొట్టింది చెప్పు.
అన్న వద్దారా సెలవుల తీసి బాలా చిన్నమ్మ భక్తురాలు తల్లి. మరండి నా సెలియలారే నా సెలియలారే మా నాదాదురారే. ఇట్లా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరినాది మా బాలా తల్లిగారు.
అమ్మా కుమార్తె, మీ అన్నగారి వద్దకి వెళ్ళావు కదా?
అప్పుడే కళలు కంటాను పండమ్మ అమ్మ కూడా కళలు కంటుంది ఫస్ట్
చూడు తాత,
తిని తిండట్లా అది లేదే.
అన్నగారి వద్దకి వెళ్ళిన నీకు అన్నలు ఏమి పని చెప్పారమ్మా నీకు?
వెళ్ళి
శీలం మాహిష్మతి అన్నారంటమ్మా. దాని పల్లాల దేవ ఎవరు పల్లాల దేవని దింపిందేనే.
మా అన్నగారే వేసిన జొన్న చెనికైనా కపడదారిగా కావలి వెళ్ళవచ్చురా తల్లి.
అమ్మా కుమార్తె, అన్నగారు వేసిన ఆ జనసేనికి కావలి వెళ్తున్నానంటున్నావు.
అమ్మా. అవును తల్లి.
గోవింద, ఒట్టి చేతులతో సేని కావిలి ఎట్లా పంపుదమ్మా? అమ్మా నా చిన్న కూతురా. గోవింద, ముందర 300 మంది చెలియలు ఉన్నారే,
ఏమమ్మా?
అమ్మా నా చిన్న కూతురా. గోవింద, ఎండి వడిసీలియ సేతకిచ్చానే శీలమ్మ కొండమ్మ,
అవును తల్లి.
అమ్మ పతివరతారాలో. అమ్మా కుమార్తె, ముందు చూస్తే 300 మందిని ఈడివారు ఉన్నారు, వెనక చూస్తే 700 మందిని జోడివారు ఉన్నారు.
అమ్మా. అవును తల్లి. అలాగే
తల్లిగా ఎండి వడిసెలు బంగారు గుండ్లు ఇచ్చాను. ఈడివారిని జోడివారిని వెంట పెట్టుకొని ఆ జొన్నసేనికి కావిలి వెళ్ళవమ్మా కుమార్తె.
అలాగే తల్లి. గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. రా తల్లి వద్దన సెలవల తీసా నా మారాంటి నా సెలియలారే నా సెలియా నారాయణ రామ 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 శ్రీరామ రాఘవ. నా లేసిన జొన్న సేనికి తన సేరి నాదమా. నా దాదులతో నా సెలియలతో నా తన సేరి నారాయణ రామ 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 శ్రీరామ రాఘవ. అమ్మా చెలియమని, మా అన్నగారే వేసిన జొన్న చేనకన్నా చేరవచ్చి ఉన్నాము కావున మా అన్నగారే కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి. కానగ మానులు కుట్టే తల్లి కబురులో నాటారే మాయన్న గారే. యాప మానులే కుట్టే తల్లి ఎత్తులో నాటారే మాయన్న గారే దేవా. మత్తి మానులే కుట్టే తల్లి మంచే కట్టారు మాయన్న గారే తల్లి. అమ్మా చెలియామని, ఇప్పుడైనా బంగారు గుడిసె కూడా తీసుకొని,
ఏమ్మా? అవునమ్మా, నేనే నేనే. పాపం అంటే అమ్మా
ఏం లూజ్ అయిపోయిందిలే నీకని.
నీకెట్లా తెలుసమ్మా?
ఆ మాటలోనే తెలిసిపోతా ఉంది.
ఇప్పుడైనా బంగారు గుడిసె కూడా తీసుకొని మా తల్లిగారు చెప్పిన జొన్న చేను అంత గోలు తోలుదామా తల్లి.
అవునమ్మా.
గోవిందా. లేసిపోయాటి గువ్వల రామ రెక్కల విరిగేసా మా బాల చిన్నమ్మ. నా హడగపోయాటి గువ్వల రామ హత్మ చినాది మా బాల చిన్నమ్మ. నా పక్కన గువ్వల రామ రెక్కల విరిగేసా. అమ్మా చెలియామని, ఇలా తొలత గోల పోవడం లేదు కావున కాస్త జోరుగా.
ఏమ్మా? అవునమ్మా. ఏందమ్మా, నీకు లూజ్ అయిపోయింది దారం.
కాస్త జోరుగా తోలిన కానీ ఈ గువ్వలను వెళ్తాయి చూద్దామమ్మా. లేచిపోయేటి గువ్వల రామ రెక్కల విరిగే సాతల్లే. తల్లే.
బుక్కు పడినా రాయటం బుక్కు పడి నువ్వు అదే బండి అట్లా బండి.